విశాలు మాట్లాడితే దాడులు చేస్తున్న బీరే విశాలు మాట్లాడితే దాడులు చేస్తున్న బీరే అదుపులోకి తీసుకోవాలి కేటీఆర్ ఉన్నామని ఆయన ప్రకటించడం కూడా జరిగింది అయితే ఆయన బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాల కాలంలో వెలకబెట్టినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను

అందరికీ నమస్కారం నిన్న హైదరాబాదు తెలంగాణ ప్రాంతంలో ఒక న్యూస్ ఛానల్ మహాటివి మీద దాడి అంటే ప్రజాస్వామ్యం మీద దాడి ఒక ఛానల్లో మళ్ళీ నిగ్గు తేల్చి ఇవాళ ఫోన్ ట్యాపింగ్లో కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఉన్నారని ఇవాళ వార్తలు వస్తున్న నేపథ్యంలో మహా టీవీ న్యూస్ ఛానల్లో మరి వాళ్ళు ఇవాళ ఫోన్ ట్యాపింగ్ గురించి చెబితే గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుపుకున్నట్లు కేటీఆర్ ఇది ఏడమన మెడకు తలుకుంటుందని చెప్పేసి మహా టీవీ ఛానల్ మీద దాడి అంటే ప్రజాస్వామ్యం మీద దాడి అంటే ఎవరైతే నిజాలు బయటకు తిరిగి వెలికి తీస్తారో ఎవరైతే ఏ పేపర్లో అయితే నిజాలు బయటకు వస్తాయో అవి ఇవాళ మాకు మెడకు ఉడి ఉడితాడన్నట్టు భావించి వాటి మీద దాడి చేయడం వాళ్ళను భయపెట్టడం అని చెప్పేసి ఇవాళ తెలంగాణ ప్రాంతంలో మహాటీవీ ఛానల్ మీద ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇవాళ ఇవాళ మహాటీవీ ఛానల్ మీద దాడి నీవు మీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఫోన్ ట్యాపింగ్ చేయడమే తప్పు గతంలో కూడా కొంతమంది ముఖ్యమంత్రులు రాజీనామా చేసే సంఘటనలు మనకు ఉదాహరిస్తూ ఉన్నాం ఎందుకంటే ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది వ్యభిచారానికన్నా ఎక్కువ కాబట్టి ఇవాళ ఫోన్ ట్యాపింగ్ అంటే నీవు రాజకీయ పార్టీలు కానీ సినిమా యాక్టర్లు కానీ పారిశ్రామికవేత్తలు కానీ ఎంతోమంది ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళను బలహీనపరిచి ఏదో విధంగా తిరిగి ప్రభుత్వంలోకి రావాలని ఆశించినాం కానీ ఇవాళ నీ యొక్క ఆశలను పటాపంచలు చేస్తూ ఇవాళ తెలంగాణలో తీర్పు అక్కడ ముక్కోడు పోయినాడు ఇక్కడ ఆంధ్రలో తిక్కోడు పోయినాడు అంటే ఇవాళ ఏమి జరుగుతూ ఉంది ప్రజాస్వామ్యాన్ని గొడ్డలు పెట్టిగా చేస్తే నీ యొక్క అంతిమ తీర్పు ప్రజల దగ్గర ఉంది ఓటని ఆయుధముతో మీకు చర్మగీతం రాసినారు మరణ శాసనం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఈరోజు కడప అంబేద్కర్ సర్కిల్ వద్ద మీడియా ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి మహా న్యూస్ కేంద్ర కార్యాలయం ఏదైతే ఉందో ఈ కార్యాలయం పైన బీఆర్ఎస్ గుండాలు దాడి ఏదైతే ఉందో ఈ దాడిని ఖండిస్తూ విద్యార్థి యువజన ప్రజా కార్మిక నేత అన్ని అన్ని సంఘాల ఆధ్వర్యంలో ముక్తకంఠంగా ఇవాళ మీడియాపై జరిగిన దాడిని ఖండిస్తూ ఉన్నాం మీడియా ఆఫీసుల పైన మీడియా మిత్రుల జర్నలిస్టుల పైన మాట్లాడేటువంటి మాటలు ఏదైతే ఉంది వ్యక్తిగత దూషణ ఏదైతే ఉంది బహిరంగ దాడి ఏదైతే ఉంది ఇది ఏ పార్టీకైనా సమంజసం కాదు ఇవాళ కేటీఆర్ చేసినటువంటి అధికార దుర్వినియోగం నిజం కాదా ఏ టూగా ఇచ్చినటువంటి కన్సెడ్ స్టేట్మెంటు నిజం కాదా ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ఇవాళ వంశీ గారు అడుగుతుంటే నువ్వు వాటిని సరి చేసుకో పోగా కార్యాలయం పైన దాడి చేస్తావని చెప్పి మేము అడుగుతా ఉన్నాం కడియం శ్రీహారి గొడవ అంటే మీరు ట్యాపింగ్ చేసింది నిజం కాదా అక్కడ ఎమ్మెల్సీ తీనివారి మల్లన్న ఫోన్ చేసి ఫోన్ ట్యాపింగ్ చేసింది నిజంగాదా లేకపోతే హీరోయిన్లో ఫోన్ చేసి ట్యాపింగ్ చేసింది నిజంగాదా అంటే అధికారానికి దుర్వినియోగానికి పాల్పడిన నీవు నీ పార్టీ నేతలు ఇవాళ ప్రజాస్వామ్య పనిచేస్తున్నటువంటి మీడియా మిత్రులపైన జర్నలిస్టుల దాడి చేస్తే ఊరుకోవు ఈరోజు మీడియా మిత్రులపైన దాడి చేస్తావు ప్రజా సంఘాల నేతలపైన దాడి చేస్తావు పోలీసు వ్యవస్థ పైన దాడి చేస్తావు పూర్తి ఎస్టేట్గా పనిచేసే వంటి ఏ వ్యవస్థ పైన నీ యొక్క అధికార దుర్వినియోగాన్ని ప్రయోగిస్తావు కాబట్టి వెంటనే నేను అదుపులోకి తీసుకోవాలి ఈ యొక్క క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం